Hi viewers, welcome to my channel amazing food recipes Telugu. ఇవాళ మీకు హోటల్లో తయారు చేసినట్లుగా పూరీలు ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రతి పూరి సాఫ్ట్గా పొంగుతూ రావాలంటే నేను చెప్పిన ప్రొసీజర్లో తయారు చేసి చూడండి. ఎలా తయారు చేయాలో చూద్దామా మరి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో two to three spoons of cooking oil వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పిండి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. మరీ సాఫ్ట్గాను ఉండకూడదు, మరీ హార్డ్గాను ఉండకూడదండి. చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కూడా ఒకేసారిగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇలా పిండి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండికంతా బాగా పట్టించండి. ఇప్పుడు ఒక లిడ్ పెట్టుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసేయండి. ఫైనల్గా ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి మాయిశ్చర్ని మెయింటైన్ చేస్తుంది. వన్ అవర్ తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని పిండిని మళ్ళీ బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి.
కొద్దిగా పొడిపిండి చల్లుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. మరీ మందంగానూ ఉండకూడదు, మరీ పలచగానూ ఉండకూడదండి. ఇప్పుడు చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. మిగిలిన పిండిని కూడా ఇలానే దుద్ది పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి కొద్దిగా పిండి వేసి ఇలా చెక్ చేసి చూడండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఏ పిండి వంట చేసినా ముందుగా దేవుడికి ప్రసాదంగా కొద్దిగా పెడతాను కాబట్టి చిన్నగా పూరి ఒకటి చేశాను. ఇది అగ్నిదేవుడికి. ఇలాగే దుద్ది పెట్టుకున్న ప్రతి పూరిని ఒక్కొక్కటిగా వేసుకొని టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా పూరీలు ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. నేను చెప్పిన ప్రొసీజర్లో మీరు ట్రై చేసి చూడండి. మీరు ఎంతో ఈజీగా హోటల్ స్టైల్ పూరీని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అంతేనండి, హోటల్ స్టైల్ పూరీలను ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.